నేను మొన్న ఒక వీడియో చేసిన, ఎవడు వాడు బన్నీ వాసుగాడు మాట్లాడుతుంటే వానికి కౌంటర్గా వాడు ఏమన్నాడంటే, ఎవరైతే పైరసీ డౌన్లోడ్ చేసుకొని చూస్తారో వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నామని మాట్లాడితే, దానికి కౌంటర్గా మీ గుద్దల దమ్ముంటే ఏదైతే సైట్లో వీడియో దొరుకుతుందో ఆ సైట్ మీద కేసేసి కొట్లాడురు మీరు అని చెప్పేసి నేను కౌంటర్ వీడియో చేస్తే ఈ లంగలు నా మీద కాపీరైట్ వేసిర్రు. ఎందుకంటే ఆ చిన్న వీడియో క్లిప్ వాడుకున్నందుకు నా మీద కాపీరైట్ వేసి ఆ వీడియో డిలీట్ చేయించిర్రు. సిగ్గుండాల రే బన్నీవాసు గీతార్ట్స్, మీకు చేతనైతే దానికి జవాబు చెప్పుర్రి. నేను అడిగిన దానికి మీరు టికెట్ల రేట్లు వేలకు వేలు పెంచుకుంటూ పోయి జనాలను చూడమంటే ఏడికెళ్ళి చూస్తారా? వాళ్ళ జేబులో 5,000 పెట్టి తోలుర్రి చూస్తారు. 1000 2000 టికెట్లు పెడితే ఎట్టకి ఏడికెళ్ళి చూస్తారా? ఏదో తక్కువలో దొరుకుతుంది అనుకుంటారు, సెల్ ఫోన్లో కనబడుతుంది చూసుకుంటారు. ఇప్పుడు అందరు ప్రతి ఒక్కడు యాపిల్ ఫోన్ కొనలేడు కదా, ఆండ్రాయిడ్తో కూడా కాలం ఎలా తీసుకుంటారు.